6 months bed rest కావాలన్నారు. రేపు మార్నింగ్ పంపిస్తాం.
మేలుకోరా ఓ నరుడా, ఏ పోయినా ముందుగా మేల్కోర నరుడా, మేల్కోర నరుడా, నరుడా.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. వేదిక మీద ఉన్న మా పోలీస్ ఆఫీసర్స్కి, అలాగే మా ఏదైతే షార్ట్ ఫిల్మ్ కాంపిటీషన్కి మేము అడ్వర్టైజ్ చేయగానే ఇక్కడికి రాష్ట్రం నలుమూలల నుంచి, ప్రత్యేకంగా తూర్పుగోదావరి చుట్టుపక్కల ఉన్న జిల్లాల నుంచి చాలా నామినేషన్స్ వచ్చాయి. బట్ ఈరోజు చూస్తే చాలా క్వాలిటీ ఉన్న ఫిలిమ్స్ మీ అంతా చేశారు. నేను మీ అందరికీ జీవితంలో ఏదో చెయ్యాలని ఒక పట్టుదలతో పనిచేశారు. ఏదో ఒక 20 years in the future, I hope some of you will turn into big directors. చాలామంది స్క్రీన్ ప్లే, చాలామంది యాక్టింగ్, ఇది చాలా ఇన్నోవేటివ్ క్రియేటివ్ ఫీల్డ్. ఇది పోలీసులకి చాలా మాకు తక్కువ తెలుస్తుంది. మాకు ఒక వింగ్ ఉంది, సోషల్ మీడియా వింగ్, ఒక ఇన్స్పెక్టర్ ఉంటారు. దానికి మేము ప్రజల్లోకి ప్రచారానికి వెళ్ళినప్పుడు మా దగ్గర మెటీరియల్ లేదు. సో ప్రతి గ్రామానికి, ప్రతి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏం చూపించాలి మా క్యాంపెయినింగ్లో అన్నప్పుడు తెలియనప్పుడు మా సోషల్ మీడియా ఇన్స్పెక్టర్, అలాగే పర్టికులర్గా ఉమామహేశ్వర్ IT core SI sir, ఈ కాంపిటీషన్ పెడదామంటే అలాగే పెట్టండి, ప్రైజ్ మనీ కూడా పెట్టండి చూద్దామంటే అసలు చాలా అస్టౌండింగ్ రెస్పాన్స్. సో మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి తూర్పుగోదావరి పోలీస్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే మీరు ఇచ్చిన మెటీరియల్ ఇప్పుడు now we are taking them into the public. ప్రతి సబ్ డివిజన్లో, ప్రతి విలేజ్లో మీరు తయారు చేసిన ఫిలిమ్స్ అన్నీ కూడా రెగ్యులర్గా మేము ప్రచారానికి వాడుకుంటాము. మీరందరూ కూడా మాకు కాపీ రైట్స్ ఇవ్వండి. సో అలాగే ఏదైతే సార్ట్ చేసి లాస్ట్లో మనందరికీ చూపించారో అవి కాకుండా మరికొన్ని ఫిలిమ్స్ కూడా ఉన్నాయి. వాళ్ళు కూడా పబ్లిక్లో వేస్తాం. నేను కూడా మళ్ళీ చూస్తాను సపరేట్ నా టైం చూసుకొని. సో జీవితంలో మీరు క్రియేటివ్ ఫీల్డ్లో బాగా ఏ మార్పు అయిన సమాజంలో ఒక వేదకాలం నుంచి ఇంకా అంతకు ముందు నుంచి చూస్తే మీడియం is very important. ఒక మహాభారతం వల్ల అప్పుడుండే సమాజంలో చాలా మార్పులు వచ్చాయి. ఆ తర్వాత తర్వాత వస్తే ఒక కన్యాశుల్కం డ్రామా వల్ల, ఒక డ్రామా రాస్తే it was డ్యామ్ గుడ్. కన్యాశుల్కం అనేది ఈ ప్రాంతం నుంచి, ఈ దేశం నుంచి పోయింది. తర్వాత ఆడియో విజువల్ మీడియా వచ్చింది, సినిమాలు వచ్చాయి. ఈ సినిమాల వల్ల చాలా అద్భుతాలు జరిగాయి. ఇప్పుడు మీ చేతిలోనే, మీరు చాలామంది నేను అడిగితే, సార్ మా దగ్గర ఉన్న మొబైల్ తోటే ఫిలిమ్స్ అన్ని తీసామని చెప్పారు. చాలా క్రియేటివ్ ఉంది. చాలా ఒక ఆయన అయితే డైలాగ్ లేకుండా రోడ్ సేఫ్టీ గురించి చెప్పారు. రకరకాలు చాలా అద్భుతమైనటువంటి క్రియేటివిటీ ఉంది. సో మీ అందరూ కూడా జీవితంలో చప్పట్లు కొట్టించుకునే స్థాయిలో మీరు ఉండాలని మేము ఆకాంక్షిస్తూ, కొట్టించుకునే స్థాయిలో మీరు ఉండాలని మేము ఆకాంక్షిస్తూ, ఎదగాలని ఆకాంక్షిస్తూ, మేము ఇచ్చే బహుకొద్ది పారితోషికమైన అది మిమ్మల్ని మీరు దాన్ని గుర్తుంచుకొని మీ జీవితంలో ఎదగడానికి అది ఉపయోగపడుతుందని ఆశిస్తూ, all the best. Thank you for providing us lot of films and thanks.